వైకుంఠ ఏకాదశి సందర్భంగా ముందస్తు టోకెన్లు దక్కించుకోవడం కోసం జరిగిన తొక్కిసలాటలో పలువురు భక్తులు మరణించడం, ఇంకొందరు భక్తులు క్షతగాత్రులు కావడం, అలాగే గతంలో జరిగిన తప్పిదాలు, ప్రస్తుత పరిణామాలపై టిటిడి మాజీ పాలక మండలి సభ్యులు ఓ వి రమణ స్పందించారు.
వైకుంఠ ఏకాదశి అనేది ఒక వైకుంఠ ఏకాదశి రోజు వైకుంఠ ద్వారం తెరవటం, ఆ రోజు చాలా పవిత్రమైన దినము. వైకుంఠ ద్వారంలో దర్శనం, ద్వార ప్రవేశం చేసుకొని దర్శనం చేసుకుంటే జీవితం ధన్యమవుతుంది, మన కష్టాలు తీరుతాయి అని చెప్పి కొన్ని ఏళ్లుగా దశాబ్దాలుగా వస్తున్న ఆచారం, భక్తుల పైన భక్తులకున్న విశ్వాసం. మరి వైకుంఠ ఏకాదశి రోజు మాత్రమే ఆ ద్వారం తెరవాలి, అది సంవత్సరానికి ఒక్కసారి ద్వారం తెరవాలి అనేది ఆచారం. ఆ ఆచారాన్ని పాటిస్తూ కొన్ని దశాబ్దాల పాటు వచ్చినా పక్క రోజుల్లో వైకుంఠ ఏకాదశి గడిగల ద్వాదశి రోజులు ఉంటాయి కాబట్టి ఒక 10 సంవత్సరాల క్రితమో 10 కాదు 15 సంవత్సరాల క్రితమో ద్వాదశి రోజు కూడా పెడితే ఆ ద్వాదశి రోజు Tirumala Tirupati దేవస్థానంలో పనిచేసిన ఉద్యోగులు, సంస్థకు సంబంధించిన కొంతమంది ఉద్యోగస్తులు, మీలాంటి మీడియా వాళ్ళ కుటుంబాలతో కూడా వైకుంఠ ద్వార దర్శనం చేసుకోవడానికి అవకాశం కల్పిస్తున్న ఉద్దేశంతో ద్వాదశి రోజు కూడా దర్శనం పెట్టడం జరిగింది. గత ప్రభుత్వంలో ఏర్పడిన పాలక మండలి తీసుకున్న కొన్ని అనాలోచిత నిర్ణయాలు, అహంకారపూరితమైన నిర్ణయాలు, అందులో ఒకటి 2 రోజులు తెరిచే వైకుంఠ ద్వారం 10 రోజులు తెరుస్తూ ఉంది. ఏ ఆచారం చెప్పిందో, ఏ ఆగమం చెప్పిందో, ఏ ఆగమ శాస్త్రకుడు చెప్పాడో 10 రోజుల పాటు వైకుంఠ ద్వారం తెరుస్తాము. ఏం 10 రోజుల పాటు తెరిచి 365 రోజులు తెరిస్తే తప్పేంది? ఈ వెంకటేశ్వర స్వామి గుడి అనేది ఆగమాలకు ఆధారపడి నడుస్తుంది. ఆగమ వ్యవహారాలు పెట్టే ప్రతిదీ నైవేద్యం కాని దగ్గర నుంచి, కైంకర్యాల దగ్గర నుంచి, స్వామికి సంవత్సరాల జరిగే అవి బ్రహ్మోత్సవాలు కానించి ఏదైనా కూడా అవన్నీ ఆగమాల ప్రకారం, నియమాల ప్రకారం, నిబంధనల ప్రకారం, సాంప్రదాయాల ప్రకారం జరుగుతూనే వస్తున్నాయి. దాన్ని కాపాడటానికే పాలక మండలి, అధికారులు ఇవన్నీ కూడా వస్తూ వచ్చాయి. సరే, 10 రోజులు పాలక మండలి వాళ్ళు పెట్టారు కదా, ఒక ఎత్తు అయితే అంతటితో ఊరుకోలే వాళ్ళు. సంవత్సరానికి జరిగే బ్రహ్మోత్సవాలు, 9 రోజుల పాటు జరిగే బ్రహ్మోత్సవాల్లో అత్యంత విశిష్టమైన రోజు గరుడ సేవ. గరుడ సేవ రోజు 4 లక్షల మంది భక్తులు వస్తారు, 5 లక్షల మంది భక్తులు వస్తారు అనేది మనకి అందరికీ తెలిసిన విషయమే. ఆ రోజు స్వామి దర్శనం చేసుకుంటే జీవితం ధన్యం, భాగ్యం కలుగుతుంది. గరుడ సేవ రోజు సాక్షాత్ స్వామి విహరిస్తాడని ఒక నమ్మకము బలంగా ప్రజల్లో, భక్తుల్లో ఉంది కాబట్టి గరుడ సేవ రోజు దర్శనం చేసుకోవాలని చెప్పి మీకు అందరికీ తెలుసు, ప్రపంచానికి అంతా తెలుసు. బ్రహ్మోత్సవంలో ఒకరోజు గరుడ సేవ ముఖ్యమైన రోజు. అలాంటి గరుడ సేవను కూడా నెలకోసారి చేస్తాం, తప్పేముందని నెలకోసారి గరుడ సేవ చేస్తున్నారు. ఏ ఆగమ శాస్త్రం చెప్పింది నెలకొకసారి గరుడ శాస్త్రం చేయాలని, గరుడ సేవ చేయాలని? అంటే మీకు అనుకూలంగా మీ ఇష్టం వచ్చినట్లు, మీ గుడికి చేసినట్లు, మీ ఊర్లో కట్టినట్లు చేసి ఈ విధంగా చేసి సంప్రదాయాలు నాశనం తీసుకొచ్చి పెట్టాడు.